దేశంలోనే రాష్ట్రంలోనే ఎన్డీఏ హవా, రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం కూటమి, ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ప్రజా ప్రజల యొక్క నాడి తెలుసుకోకుండా బటన్ నొక్కే ఇష్టానికి ఈవేళ ఈ రాష్ట్రం అతన్ని ఎంత రాష్ట్రంలో అతనికి సరైన అందరూ బటన్ నొక్కే ఆయనకి బటన్ నొక్కే అతన్ని ఇంటికి పంపుతున్నారు.
తిరుపతి కాశీ ఎజెండా చూస్తున్నారా?
ఈవేళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బటన్ నొక్కే సిస్టమ్ నుంచి అదే బటన్తో ఇంటికి పంపుతున్నారు.
మరి నేను ఎందుకంటే ఒకటే సార్, మీరు ఎక్కడ వాస్తవంలో లేరు, దూరంగా ఉన్నారు, అది తప్పు.
తను చేసిన ప్రజా వ్యతిరేక పాలనలో భూ కబ్జాలకి, అలాగే
స్టేట్ పూర్తిగా సర్వనాశనం అయిపోయింది తెలుసా?
ల్యాండ్ మాఫియాలకి ఇది ఒక గుణపాఠం.
మీరు హైదరాబాద్లో ఉన్నట్టయితే
ఇటువంటి వాళ్ళు వ్యక్తిగతంగా ఇంకా మళ్ళీ రాబో కాలంలో మళ్ళీ పరిపాలకులుగా రావడం అనేది మటుకు ఎట్టి పరిస్థితుల్లో సహించరని చెప్పేసి రాష్ట్ర దేశ ప్రజలకే ఒక సంకేతం ఇచ్చారు రాష్ట్ర ప్రజలు అని చెప్పేసి మనం చేసుకుంటున్నాను.
తప్పు తప్పు. నేను ఒకటి చెప్పనా మీకు, ఆ టీం ఏంటంటే జనాలు టీం క్రియేట్ చేసి.